ఆదమరిస్తే అంతే సంగతి. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని పాత ఫ్లైఓవర్పై నడవాల్సిన పరిస్థితి. ఇదిగో మీరు చూస్తున్నది ఆదోని పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి ఫ్లైఓవర్. పాదాచారులు వెళ్ళేటటువంటి ఫుట్పాత్ ఒకవేళ రాత్రి సమయంలో అలాగే చూసుకోకుండా పోతే పరిస్థితి ఏంటి? ఇంత ఘోరమైన పరిస్థితి ఉన్నప్పటికీ సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వంపై ఎందుకు ఒత్తిడి తీసుకురావడం లేదు? ఈ ఫ్లైఓవర్పై ఇప్పటికే భారీ వాహనాలను నిషేధించిన విషయం తెలిసిందే. పూర్తిగా శిథిలావస్థకు చేరినప్పటికీ ప్రభుత్వం దీనిపై చర్యలు చేపట్టకపోవడంపై పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై నుండి అదుపు తప్పి ఎంతో మంది ప్రాణాలు పోయినప్పటికీ ప్రభుత్వం మాత్రం చూసి చూడనట్లు వివరించడం చాలా దారుణమైన విషయమని ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు మేల్కొని మరమ్మతులు చేసే విధంగా చర్యలు చేపట్టాలని పాదచారులు, పట్టణ పుర ప్రజలు కోరుతున్నారు.